హలో అండి, ఎలా ఉన్నారంతా? ఏం కూర చేశారు ఈరోజు? నేనైతే Beans Potato కలిపి కర్రీ చేశానండి. అది ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు. Beans Potato, బంగాళదుంప Beans కలిపి కూర అనమాట. చూద్దాం ప్రాసెస్. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి నేను కడాయి పెట్టాను. అయితే ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఒకటి ఒకటి పావు స్పూన్ వేసానండి నేను ఆయిల్. అయితే దీనికోసం నేను అర కేజీ Beans తీసుకున్నాను. అర కేజీ Beans శుభ్రంగా కడిగి బాగు చేసి ఉంచుకున్నాను. అయితే ఒకటే ఉల్లిపాయ, ఒక ఆనియను, ఒక టమాటో పెద్దది, ఇది ఒక బంగాళదుంప, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. అయితే ఇగో ఆనియన్ యాడ్ చేస్తున్నాను కర్రీలోను. ఇదిగోండి ఆనియన్ వేగుతున్నాయి. వేగేటప్పుడే మనం ఇదిగో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఇందులోను, ఒక అర స్పూను. ఇప్పుడే నేను పసుపు వేసేస్తున్నాను, పావు స్పూన్ పసుపు. నేను ముక్కలకు సరిపడా ముక్కలకు సరిపడా సాల్ట్ వేసేస్తున్నానండి, అర టీ స్పూను. ఇవి కొంచెం ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు బంగాళదుంప Beans ఒకేసారి వేసేద్దామండి. ఇవి ఇందులో కలిసాయి. బంగాళదుంపలు వేస్తున్నాను. ఇప్పుడు Beans కూడా వేసేస్తున్నానండి. కొంచెం కలిపిన తర్వాత మనం కారం ఇప్పుడే యాడ్ చేసేయచ్చు. ఇవి ఇలా మగ్గుతూ ఉంటాయి. కారం వేస్తున్నాను. కారం ఒక స్పూన్ ఫుల్గా వేస్తున్నానండి, ఒక టీ స్పూను ఫుల్గా వేసాను. ఇది ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మనం వెంటనే టమాటా వేసేద్దామండి, ఎందుకంటే బంగాళదుంప అడుగంటేస్తుంది. ఇదిగో ఇప్పుడు టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ ఒకసారి వేసేస్తున్నాను. చాలా ఈజీగా తొందరగా అయిపోయేలా చేసుకోవచ్చండి. ఎక్కువసేపు మరి కిచెన్లో గడపడానికి టైం ఉండదు కదా ఈ రోజుల్లో, అందరూ బిజీ బిజీ. వన్ మినిట్ దీన్ని ఇలాగా మగ్గనిద్దాము. వన్ మినిట్ సిమ్ చేసి సిమ్లో ఉంచి లిడ్ పెట్టేసి వన్ మినిట్ అలా మగ్గనిద్దామండి. చూద్దామండి ఇప్పుడు.
ఈ టమాటాలో ఉన్న అది జ్యూసు తడంతా బయటికి రిలీజ్ అవుతుంది కదా, అందువల్ల సిమ్లో పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దామండి. వన్ గ్లాస్ వాటర్ వేసాను, ముక్కలన్నీ ములిగే వరకును. ఇప్పుడు మనం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూర ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొద్దిగా లాస్ట్లో మనం మసాలా యాడ్ చేద్దామండి. జీరా ధనియా పౌడరు మసాలా యాడ్ చేద్దాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. చూద్దామండి మన కూర ఎంతవరకు అయ్యిందో. ఆల్మోస్ట్ అయిపోయింది మన కూర. ఇప్పుడు నేను కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తాను. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అదే జీరా ధనియా పౌడరు అర టీ స్పూను. అది మనం Jyothi's Kitchenలో రెడీ చేసుకున్నాం కదండి మసాలా, అది ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. ఇది చిన్న స్పూను. ఓకే, ఒకసారి దీన్ని ఇలా మనం మిక్స్ చేసి ఇంకా ఆపేయడమేనండి. తర్వాత ఇదిగో కొద్దిగా కొత్తిమీర తరిగేస్తున్నాను నేను. ఫైనల్గా కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుని కూర ఆఫ్ చేసేయడమే. ఓకే అండి, అయిపోయింది మన కూర. Potato with beans curry ready. Thank you for watching.